అందరికీ నమస్కారం అండి. మాది ముద్దాప ముద్దాపురం గ్రామం, Tanuku నియోజకవర్గం అండి. మా ఊరు గత వైసీపీ ప్రభుత్వం వచ్చిన వచ్చిన దగ్గర నుంచి కూడా అసలు ఏ ఏ విధమైన అభివృద్ధి జరగలేదండి. గతంలో వేసిన సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు అయినా ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు అండి, ఆ ప్రభుత్వంలో జరిగినాయండి. మళ్ళీ ఈ వచ్చిన ప్రభుత్వంలో అసలు ఏ ఒక్క కనీసం ఎక్కడ కూడా తట్ట మట్టి కూడా అసలు వేయలేదండి. ఏ ఏ విధమైన అభివృద్ధి అసలు జరగలేదండి. కాకపోతే ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ సంక్షేమం, అభివృద్ధి అనేది అసలు అభివృద్ధి అనేది రెండు వెళ్ళి అసలు మొత్తం శూన్యమండి. ఈ ప్రభుత్వంలో దౌర్జన్యాలు, తర్వాత హింసించడం మనుషుల్ని, ఒక విధమైన ఒక రకమైన ఏంటంటే పార్టీ ఫీలింగ్ తోటి, ఒక వర్గ విభేదం విభేదంతో మా పరిపాలన జరుగుతుంది రాష్ట్రంలో. మా ఒక్క ముద్దాపురంలోనే కాదండి, ప్రతి ఊరు కూడా ఇదే రకంగా ఉంది. కాకపోతే ఏంటంటే ప్రజలు అలాగే అదే విధంగా ప్రజలందరూ ఒక రకంగా ఏంటంటే ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు తెలుగుదేశం ఓటేసి మళ్ళీ మన తెలుగుదేశం ప్రభుత్వం రప్పించుకుందామని ఎదురు చూస్తున్నారండి. అన్ని విధాలు అన్ని వర్గాలు కూడా చాలా బాధ బాధపడుతున్నారండి. అంతే కాబట్టి మరి ఈ ఈ ప్రభుత్వంలో మరి.